Hello friends, welcome to my channel Divya beauty home. Friends, ఈరోజు వీడియో వచ్చేసి మనకి రాజమండ్రిలో బెస్ట్ చికెన్ పకోడీ సెంటర్ని అయితే కనుక మీకు ఈరోజు వీడియోలో అయితే కనుక ఫుల్ డీటెయిల్స్ అయితే ఇస్తానండి. చూడండి వీడియో మొత్తం. చూసారు కదా ఫ్రెండ్స్, మనకి కనిపిస్తున్న ఐటమ్స్ అన్నీ చాలా అంటే చాలా క్వాలిటీగా టేస్టీగా అయితే ఉంటాయండి. సో ఈయన వచ్చేసి అంజద్ గారండి. ఈ చికెన్ పకోడీ సెంటర్ని ఫిఫ్టీన్ ఇయర్స్గా రన్ చేస్తున్నారు. ఇక్కడ మనకి chicken soup, crispy chicken, chicken joint, chicken wings అన్నీ ఉన్నాయండి. సో కాస్ట్లు కూడా మీకు మెన్షన్ చేశాను కదా ఫ్రెండ్స్. ఇక్కడ చికెన్ సూప్ అనేది చాలా అంటే చాలా ఫేమస్ అండి. మేము ఎప్పుడు వెళ్ళినా కూడా ఇక్కడ క్రిస్పీ చికెన్, చికెన్ సూప్ అయితే కనుక ట్రై చేస్తాము. అసలు చికెన్ పకోడీ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈయన ఇక్కడ యూస్ చేసే మసాలాలన్నీ ఈయన ఇంట్లోంచి ఓన్గా ప్రిపేర్ చేసుకున్నవి. ఇక్కడ కనిపిస్తున్న ఆయన పేరు అంజద్ గారండి. ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న ఈ చికెన్ పకోడీ సెంటర్ ఉంది కదండి, ఇది పదిహేను సంవత్సరాలుగా ఉంటుందండి ఇక్కడ. ఈయన వచ్చేసి ఇక్కడ సెవెన్ ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నారు. ముందైతే కనుక వీళ్ళ బ్రదర్స్ అయితే కనుక రన్ చేసేవారండి. సో చాలా అంటే చాలా క్వాలిటీగా అయితే ఉంటుంది. సో మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదండి, క్రిస్పీ చికెన్ అండి ఇది. సో ఇవి వచ్చేసి సేమియాలు. సేమియాల్లో క్రిస్పీ చికెన్ ప్రిపేర్ చేసి మన కళ్ళ ముందే ఇలా టేస్టీగా ప్రిపేర్ చేసి ఇస్తారండి. ప్రైస్ కూడా చాలా అంటే చాలా తక్కువ అండి. ఈ స్టిక్ వచ్చేసి మనకి థర్టీ రూపీస్ అండి. చూసారు కదా, ఈయన మసాలాలన్నీ కూడా ఇంట్లో నుంచి ఓన్గా ప్రిపేర్ చేసుకున్నవి. ప్యాకెట్స్ అయితే అసలు యూజ్ చేయరండి. టేస్ట్ అయితే కనుక చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు వెళ్ళినా బయటికి ఇక్కడైతే కనుక తినకుండా అయితే ఉండనండి, అంత టేస్టీగా ఉంటుంది. ప్రైజెస్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్గా ఉంటాయండి. క్రిస్పీ చికెన్ అయితే కనుక చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. క్రిస్పీ చికెన్ అనే కదండి, chicken soup, chicken wings, chicken joints, next వచ్చేసి ఇక్కడ చికెన్ పకోడీ, కాజు చికెన్ పకోడీ కూడా ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి కాజు పిట్ట మాంసం ఉంటుంది కదండి, అది కూడా అవైలబుల్గా ఉంటుంది. అది ఓన్లీ సండేస్ అప్పుడే కనుక మనకి వెళ్ళినట్లయితే కనుక సండే టైంలో అయితే కనుక ఉంటుందండి. సో చూసారు కదా, మీకు ఇక్కడ బండి అయితే లుక్ అయితే ఇక్కడ ఇలా ఉంది. సో మీకు అడ్రస్ అయితే కనుక చెప్తున్నారు చూడండి. ఇదైతే కనుక ఎంఎస్ షోరూమ్ అండి. మెయిన్ రోడ్లో ఎంఎస్ షోరూమ్ ఆపోజిట్ శివ బిర్యానీ అందరికీ తెలుసు కదండి. ఆ రెండింటి మధ్యలో ఈ మనకి చికెన్ పకోడీ సెంటర్ అయితే ఉంటుంది. సో మీకు అడ్రస్ చాలా క్లియర్గా కనిపిస్తుంది. సో చూడండి, ఇక్కడ ఇది వచ్చేసి మనకి చికెన్ కాజు పకోడీ, ఇదైతే చికెన్ మామూలుగా ఆర్డినరీ పకోడీ అండి. సో చూడండి, ఇక్కడ జీడిపప్పు, లెమన్, ఆనియన్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయండి. సో సిట్టింగ్ సిస్టమ్ కూడా ఉంది మనకి. సిట్టింగ్ సిస్టమ్ దగ్గరే మనకి సాస్ దగ్గర నుంచి పెప్పర్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఒక బెంచ్ వేసి మనకి కూర్చోడానికి కూడా ఒక సిస్టమ్ అయితే పెట్టారండి. సో చూడండి, నేనైతే కనుక టేస్ట్ చేస్తున్నాను. టేస్ట్ అయితే సూపర్. ఫ్రెండ్స్, మీరు కూడా విజిట్ చేసి టేస్ట్ అయితే చేయండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది.